ఆస్తి పెరుగుతున్న కొద్దీ ఏం చేయాలి? ఇంకా వినయం పెరగాలి, దానాలు చేయాలి, భగవత్ కార్యక్రమాలు చేయాలి. డబ్బులు పెరుగుతున్న కొద్దీ కళ్ళు పొరలు బైర్లు గమ్మి పొరలు గమ్మి ఆయ్ దేవుడే ఉంది నాకు ఇంత ఉంది అని అనుకున్నవాడు ఎప్పటికీ బాగుపడవాడు, దెబ్బతింటాడు. కాబట్టి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, భూరి దానాలు ఇవన్నీ కూడా సంపదతో పాటుగా ఈ లక్షణాలు కూడా పెరగాలనే విషయం చెప్పాడు ఇక్కడ. సంపద బాగా పెరిగి విర్రవీగుతున్న ఇంద్ర, కాబట్టి నీ యొక్క అహంకారాన్ని అణచడం కోసం నేను ఈ ప్లాన్ వేశాను తెలుసా. కాబట్టి ప్రమద శ్రీకులు బాగా డబ్బుతో మదించిన వాళ్ళు దండధారిన గుణం భావింపరు, ఎవ్వాని నిక్కము రక్షింపతలంతు వాని నధనం గావించు తెంభాంతక. ఎవరిని కాపాడాలని చూస్తాను, అహంకారంతో విర్రవీగే వాళ్ళని గనక కాపాడాలనుకుంటే వాళ్ళకున్న డబ్బు గుంజేస్తా. కాబట్టి నీకున్నటువంటి ఆ ఇంద్రయాగం అనేటువంటి వైభవాన్ని ఈ సంవత్సరం గుంజేశా, గుర్తుపెట్టుకో అని ఒక సలహా ఇస్తాడు ఇంద్రుడు. ఏంటంటే నా ఆజ్ఞ చేయుచుండుము, నేను చెప్పినట్టు విను ఇక నుంచి అని కృష్ణుడు ఇంద్రుడు చెప్తున్నాడు. నీ అధికారమునందు నిలువు, నీ అధికారం ఏదో అంతవరకు చేసుకో, నువ్వు మించిపోయి పక్క దేశం మీద ఏళ్ళు పెట్టకు, నీ దేశం ఏదో పరిపాలించుకో అని చెప్పటం. నా ఆజ్ఞ చేయుచుండుము, నీ అధికారమునందు నిలువుము సురేంద్ర, దేవతల నాయకుడైన దేవేంద్ర, శ్రీయుతుడవై మదింపకు, డబ్బు బాగా వచ్చిందని మదంతో విర్రవీగకు. శ్రేయంబులు కల్గు పొమ్ము సితకరిగమన అన్నాడు. సితకరిగమన అంటే సిత అంటే తెల్ల, కరి అంటే ఏనుగు, తెల్ల ఏనుగు అంటే ఏంటి? ఐరావతం. ఐరావతం మీద తిరిగేవాడు ఎవరు? ఇంద్రుడు. సితకరిగమన అంటే ఇంద్ర అని అర్థం. కాబట్టి నేను చెప్పినట్టుగా విను, మంచిగా చెయ్యి, నీ నీ రాజ్యం నువ్వు చేసుకో, అహంకారంతో విర్రవీగకు, ఎంత సంపద కలిగినా కూడా ఒదిగి ఉండు, భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, నా పైవాడు ఉన్నాడు అని చెప్పి గుర్తు పెట్టుకో అని చెప్పి సలహా ఇచ్చాడండి. ఇస్తే అప్పుడట దేవేంద్రుడు వచ్చేటప్పుడు ఉట్టిగా రాలేదట, ఆయన దగ్గర ఆవులు తీసుకొచ్చాట, కామధేనువులు. పెద్ద సురభి ఉందట మెయిన్ లీడరు, ఆ ఆవుతో కలిసి వచ్చాడు దేవేంద్రుడు. ఆ సురభి అంటుందటండి, మా ఇంద్రుడు బుద్ధి తక్కువ పనిచేశాడులే స్వామి కృష్ణ, నీ నీకంటే గొప్పవాడు ఎవరు లేరు, కానీ మాకు ఒక కోరిక, బ్రహ్మదేవుడు మాకు బుద్ధి పంపించాడు, ఆ నందవ్రజంలో తిరిగే బాలకృష్ణుడు ఎవరో కాదు నా తండ్రి, ఆయన శ్రీ మహావిష్ణువు అని చెప్పి నీకు ఒక యాగం చేయమని, నీకు ఒక అభిషేకం చేయమన్నాడు, నీకు ఒక అభిషేకం చేయమన్నాడు, నీకు ఒక పట్టా ప్రదానం చేయమన్నాడు అని చెప్పి ఆ పట్టాభిషేకం చేయడానికి వచ్చాము అన్నట్టండి. ఎవరు? సురభి అన్నదట ఆవు. ఆ బ్రహ్మగారు మమ్మల్ని పంపించారని అని సురభి బ్రతిమలాడుతుంది. విశ్వేశ విశ్వభావన విశ్వాకృతి యోగి వంజ విను నీ చేతన్ శాశ్వతలుమైతిమి ఇప్పుడు శాశ్వతముగ గంటి మధిక సౌఖ్యంబు హరి. ఇప్పుడు నీవు అసలైన విషయం తెలుసుకున్నాం కదా నీ దగ్గర, ఇక మాకు శాశ్వత సౌఖ్యం వచ్చింది. కానీ బ్రహ్మదేవుడు మాకు నీకు గోవింద పట్టాభిషేకం చేయమన్నాడు. గోవింద అంటే అర్థం ఏంటంటే, గో అంటే భూమి, గో అంటే ఇంద్రియాలు, గో అంటే సూర్యకిరణాలు, గో అంటే గోవులు. అంటే గో అన్నంత మాత్రం గోవు అంటే ఒక ఆవులు మాత్రమే కాదు, ఆవులు, భూమి, సూర్యకిరణాలు, ఇంద్రియాలు.
ఒక్క మాట చెప్పండి, ఇంద్రియాలంటే ఎవరికి లేవు? లోకాలు అందరికీ ఉన్నాయి కదా. అంటే అందరినీ కాపాడేవాడు ఒక్కడే. ఆవులు కాపాడేవాడు కాదు గోవింద అంటే. గోవింద అంటే ఆవు, వింద అంటే కాపాడటం. గో అంటే ఏంటి? గో అంటే ఏంటి? అందరూ అన్న ఒక్కసారి గో అంటే ఏంటి? గోవు అంటే ఏంటి? ఇప్పుడే చెప్పాగా ఆవు ఒకటేనా? ఆవు, భూమి, ఇంద్రియాలు, సూర్యకిరణాలు, ఇన్నిటిని కాపాడేవాడిని గోవిందుడు అంటారు. అంతేగాని ఆవులను కాపాడేవాడు కాదు. అర్థమైంది కదా? వినండి. అని మీకు గోవింద పట్టాభిషేకం చేయమని బ్రహ్మగారు మమ్మల్ని పంపించారని చెప్పి సురభి చెప్పగానే ఒక పద్యం చెప్తారు, వినండి. గోవింద పట్టాభిషేకం అంటారు దీన్ని. సురభి క్షీరములన్ సురద్వీప మహాసుండాలతానీత నిర్జర గంగాంబువులన్ నిలింపజనని సన్మౌని సంఘంబుతో సురనాథుండు అభిషిక్తు చేసి పలికెన్ సొంపార గోవిందుడంచు రణాక్రాంత విపక్షు తోయదలాక్షన్ సాధు సంరక్షణు. సత్పురుషులను కాపాడేటువంటి కృష్ణ పరమాత్మ, నువ్వు ఇక నుంచి గోవిందుడవయ్యా, నీ పేరు గోవింద అని పెడుతున్నావు అని చెప్పి గోవింద పట్టాభిషేకం చేశారు. అర్థమైందా? ఇందాక పట్టింది ఏంటి? ధరించింది. దేని ధరించాడు వేలు మీద? గోవర్ధనం. అంటే ఏంటి గోవర్ధనం కూడా? అది ఒక గోవర్ధనం ఏంటది? ఒక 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 పిండి వంట. అమ్మ ఏంటది? నాకు వినపడేటానండి. గిరి అంతే కదా. గోవర్ధన గిరి అంటే ఏంటి? పర్వతం. గిరి అంటే పర్వతం. ఆ గోవర్ధన గిరిని ఎత్తాడు కాబట్టి, ధరించాడు కాబట్టి ఆయన పేరేంటి? గోవర్ధన గిరి. గిరిని ధరించాడు కదా, కాబట్టి ఆయన పేరేంటి? గిరిధారి. అంటే అప్పుడు ఏం చెప్పాడు గర్గుడు? ఈయనకి నేను కృష్ణ అని పేరు పెడుతున్నాను, ఇంకా గొప్ప గొప్ప పేర్లు రాబోతున్నాయి భవిష్యత్తులో అన్నాడు కదా. నందుడు గుర్తు పెట్టుకున్నాడు. ఆనాడు మా పిల్లవాడికి కృష్ణ అని పేరు పెట్టి, ఆ నేను పెట్టే పేరు కృష్ణ, నల్లగున్నాడు కాబట్టి, అంటే నల్లగున్నాడు అంటున్నాను. కృష్ణ అంటే ఏంటి తెలుసా? ప్రతి క్షణము ఆనందాన్ని ఇచ్చేవాడు కృష్ణ. ఆ కృష్ణ అని పేరు పిలవటంలోనే మనకు ఆనందం కలుగుతుంది. అది ఎవరు పిల్లవాడికి పేరు ఉందనుకోండి, కృష్ణ అని పిలవండి. కిట్టు అని పిలిచి ముద్దు పేర్లు పెట్టకుండా కృష్ణ కృష్ణ అంటే కృష్ణ కృష్ణ అంటుంటే ఆనందం కలుగుతుంది. ఆ కృష్ణ అనే నామాన్ని గర్గ మహర్షి పెట్టాడండి నందుడి యొక్క కుమారుడికి. అటువంటి కృష్ణుడికి నీకు చాలా పేర్లు రాబోతున్నాయి అన్నాడు. గిరిని ఎత్తాడు కాబట్టి గిరిధారి. గోని వింద రక్షించాడనే పేరు పెట్టి అభిషేకం చేశారు. పట్టాభిషేకం ఏ పేరు పట్టాభిషేకం చేశారు? గోవింద. కాబట్టి ఇది గోవింద పట్టాభిషేకం ద్వారా గోవింద అనే నామం వచ్చింది. ఈ రకంగా గోవింద పట్టాభిషేకం చేస్తుంటే కామధేనువులు ఏవైతే వచ్చినాయో స్వర్గలోకం నుంచి వాటి పాలతో అభిషేకం చేసినాయట. ఐరావతం అనే తెల్లటి ఏనుగుందే, ఇంద్రుడి యొక్క ఏనుగు, తొండంతో ఆకాశ గంగానది జలాలు తెచ్చి అభిషేకం చేసిందట. దేవేంద్రుడుకు తల్లి ఎవరు? అదితి. ఆ అమ్మ వచ్చిందట. మహానుభావులైనటువంటి మహర్షులు అందరూ కలిసి సాధు సంరక్షకుడు, యుద్ధాలలో శత్రువులను జయించేవాడైనటువంటి ఆ పద్మాక్షుడైన కృష్ణ పరమాత్మకు తండ్రి ఇక నుంచి నీ పేరు గోవింద అని చెప్పి పట్టాభిషేకం చేశారట. అప్పటి నుంచి కృష్ణ పరమాత్మకు ఏ పేరు వచ్చింది? గోవింద. కృష్ణ అని అంటే ఎంతో, గోవింద అంటే అంత. కాబట్టి అందరూ ఒక్కసారి మీరు శ్రీకృష్ణాయ
శ్రీకృష్ణాయ
ఎంతమంది అంటున్నారు? అందరు అనండి, అసలు అందరూ నోరు ఇప్పండి పెద్దగా. శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః.
శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః.
శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః.
శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః.
శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః.
శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః.
ఇది చాలా పెద్ద కృష్ణ మంత్రం ఇది. ఈ రకంగా గోవింద పట్టాభిషేకం చేశారు. చేసిన తర్వాత నేను ప్రతి ఇంట్లో కూడా ఈ మందలపల్లిలో చూసినటువంటి విగ్రహం దృష్టిలో పెట్టుకొని ఇంకొక టైం ఉంది కదా, పది నిమిషాలు, ఈ పది నిమిషాలు చెప్పేస్తా వినండి. మీరందరూ గమనిస్తున్నారు ఈ విగ్రహం మీ ఇళ్లల్లో, ప్రతి ఇళ్లల్లో ఉంది విగ్రహం. ఎన్ని వంపులతో ఉంది? మూడు వంపులతో ఉంటాడు ఆయన. మూడు వంపులతో ఉంటాడు. ప్రతి ఇళ్ళలో ఉంది కదా ఈ విగ్రహం ఉంది కదా. దానికి పోతన గారు చెప్పారు, కర్ణావతంసిత కర్ణికార ప్రభ గండభాగద్యుతి కడలు గొలుపా భువనమోహనమైన ధ్రువిలాసంబుతో వామభాగానత వదనముప్ప అపసవ్య కర మృదులాంగుళీ చాతురి షడ్జధ్వనికి మర్మసరణి చూపా డాకాలి మీద నడ్డము సాచి నిల్పిన పదనఖద్యుతి భూమి బ్రబ్బి కొనగా మౌలిపించము కంఠదామమును మెరయ విలసిత గ్రామముగా ఒక వేణువందు ఒక వేణువందు బ్రహ్మ గాంధర్వ గీతంబు పరగజేసే చతుర నటమూర్తి గోపాల చక్రవర్తి.
అదండి ఈ త్రిభంగి ఆకృతి గురించి వర్ణించినటువంటి ఆ కృష్ణ పరమాత్మ యొక్క రూపాన్ని వర్ణించాడు పోతనమాచ్యుల వారు. ఏంటంటే కర్ణావతంసిత కర్ణికార ప్రభ గండ భాగద్యుతి గడలుగులుపా. ఆ పరమాత్మ బాలకృష్ణుడు అడవులలో ఆవులను కాయడానికి వెళ్ళేటప్పుడు కొండగోగు పూలు చెవులలో పెట్టుకున్నట్ట. ఆ పూల యొక్క కాంతి చెక్కిళ్ళ మీద పడగానే నున్నగా అద్దాలలాగా ఉన్నటువంటి ఈ చెక్కిళ్ళ మీద ఈ రంగు పడగానే మొత్తం కూడా ప్రకాశించిందటువంటి కాంతితో లోకమంతా కూడా. భువనమోహనమైన భ్రూవిలాసంబుతో వామభాగానత వదనముపా. కాస్త తల ఎడమవైపు కొంచాట. చూడండి, ఇందులో ఉంటుంది త్రిభంగి ఆకృతిలో. ఆ రకంగా తల ఎడమవైపు కొంచి ఈ కనుబొమ్మల యొక్క విలాసాలతోటి ఈ లోకాలని మోహింపచేస్తున్నట్ట అందగాడు. అపసవ్యకర మృదులాంగుళీ చాతురి షడ్జధ్వనికి మర్మసరణి చూపా. ఆ మురళి మీద మురళి మీద కుడి చేతి వేళ్లను విలాసంగా ఆడిస్తుంటే ఆ ఆడించటం వల్లట దాని నుంచి వెలువడే రాగాలలో సారి గామ పాదాన్ని అనేటువంటి సప్తస్వరాలు ఉన్నాయి. వాటికే ఆటలు నేర్పుతున్నదటండి ఆ కృష్ణ పరమాత్మ యొక్క కుడి చేతి వేళ్ల కదలికలు. దాకాలి మీది నడ్డము సాపి నిల్పిన పదన ఖద్యుతి భూమి బ్రబ్బికొనగా. చూడండి, ఎడమ కాలు మీద కుడి కాలు ఇట్ట పెట్టారట వంకరగా. ఆ కుడికాలు యొక్క గోళ్ళన్నీ కూడా ఆక భూమండలం మొత్తానికి ప్రకాశింపజేస్తున్నాయట. మౌళి పింఛము, మౌళి పింఛం ధరించాడు. మౌళి భాగంలో నెమలి పింఛాన్ని. కంఠబాధ కంఠధామమును మెరయ, కంఠంలో ఒక తులసిమాల ఎప్పుడు వేలాడుతుంటుంది. విలసిత గ్రామముగా ఒక్క వేణువందు. ఆ కుడి చేతి వేళ్ల కదలికల వల్ల వేయపడేటువంటి ఆ సరిగామ అనేటువంటి ఆ షడ్యమ ధ్వనులకన్నిటికీ కూడా ఆటలు నేర్పుతున్నాడట కృష్ణుడు. అప్పుడు ఆ వేణువు నుంచి వెలువడేది ఏంటో తెలుసా? ఒక్క వేణువందు బ్రహ్మ గాంధర్వ గీతంబు పరగజేసి. బ్రహ్మ గాంధర్వ గీతం అట వెలువడేది, మామూలు గాంధర్వుడు కాదు, గంధర్వుల గీతం కాదు, బ్రహ్మ గంధర్వుల యొక్క గానం వెలువడుతుందట. అంటే ఏంటో తెలుసా అది? ఓంకారం అనేది ఏదైతే మీరు ప్రతి మంత్రంలో ఓంకారం ఉచ్చరిస్తారు కదా, ఓం నమ శివాయ అని, ఆ ఓం అనే ప్రణవానికి మూలమైన నాదం ఆ కృష్ణ పరమాత్మ వేణువు నుంచి వస్తుందట. ఒక్క వేణువందు బ్రహ్మ గాంధర్వ గీతంబు పరగజేసి చతుర నటమూర్తి గోపాల చక్రవర్తి.
ఆ రకంగా తన యొక్క వేణువు నుంచి వెలువడేటువంటి ఆ ఓంకారానికి మూలమైన బ్రహ్మ గాంధర్వనాదాన్ని వెలువరిచే ఆ మహానుభావుడు ఈ లోకాన్ని ముర మరపింపజేస్తున్నట్ట, పారవస్యంలోకి తీసుకెళ్తున్నట్ట. ఆ పారవస్యంలోకి వెళ్ళినటువంటి ఒక చిన్న సంఘటన చెప్పి ఆపేస్తా. తల్లుల ఆవుల దగ్గరికి వెళ్ళినాయట ఆవు దూడలు, పొదుగుని గుద్దుతున్నాయట, దూటటం అంటారు. పొదుగుని కుమ్మితే ఒక్కసారి తనకు పుట్టిన కోడెదూడ ఆవు పెయ్యి అయితే మాత్రమే గుర్తుపడుతుంది ఆవు. వేరే ఆవు యొక్క బిడ్డ కనుక వచ్చి పొదుగు ముట్టుకుంటే తంతుంది. తన బిడ్డ అయితే కనుక ఒక్కసారి కుమ్మంగానే పాలు చేపుతుంది ఆవు. చేపింది, తాగటానికి సిద్ధమైంది. ఆ తల్లి యొక్క పాల ఆ చన్ను నోట్లో పెట్టుకుంది ఆవు దూడ. ఒక్కసారిగా ఈ కృష్ణుడు వెలువరించినటువంటి బ్రహ్మ గాంధర్వ నాదం వినపడిందట. ఒక్కసారిగా మయమర్చిపోయిందటండి ఆ దూడ. తల్లి చనుబాలు ఆ పొదుగు నుంచి వస్తుంటే తాగటానికి నోట్లోకి తల్లి యొక్క రొమ్ము పెట్టుకొని చప్పరించబోతుంది. ఈ గాంధర్వ గీతం వెలువడింది, ఆగిపోయిందటండి ఆ దూడ, తాగలేదట పాలు. ఆ చెప్తున్నాడు ఇక్కడ, తల్లుల చన్నుబాలు మును త్రావుతరిన్ తమ కర్ణవీధులన్ వల్లభమైన మాధవుని వంశరవామృత ధార సొచ్చినన్ త్రుళ్ళక పాలురా దివక దూటక మానక కృష్ణు మీద దృగ్వల్లులు చేర్చి నిల్చకదే వత్సములు అంగనలార కంటిరే. ఆ ఆడవాళ్ళు అనుకుంటున్నారట, అమ్మా గోపికలారా చూసారా, ఆ కృష్ణ పరమాత్మ యొక్క పెదిమల నుంచి వెలువడే ఆ గంధర్వ అనాదం వినపడగానే తల్లి యొక్క పొదుగు నుంచి పాలు చేపి తాగటానికి సిద్ధంగా రొమ్ము నోట్లో పెట్టుకున్నటువంటి ఆవు దూడ కూడా పాలు తాగకుండా తన చెవులలోకి ఆ నాదం వినపడగానే ఒక్కసారిగా మైమర్చిపోయి పరవశించిపోయి పాలు తాగటం కానీ కొమ్ము పొదుగుని దూటటం అంటే కుమ్మటం కానీ చేయకుండా నిశ్చేష్టురాలైన ఏ ఆవు దూడలు అని చెప్పి ఒక గోపిక ఇంకో గోపిక చెప్పుకుంటున్నాయి. అంటే బ్రహ్మ గాంధర్వ గీతం కృష్ణుడి నుంచి వెలువడినటువంటి యొక్క ఆ నాదం యొక్క వైభవం ఏంటంటే, నోరు లేని ఆవు దూడ కూడా తల్లి పొదుగు నుంచి వచ్చే పాలు ఆస్వాదించకుండా ఈ యొక్క నాదాన్ని చెవులల్లో వింటూ మైమర్చిపోయి తల్లి పాలు అనేటువంటి అంతకంటే గొప్ప ఉందండి ఆవు దూడకు, అవి మర్చిపోయి ఈ గీతాన్ని వింటూ నిశ్చేష్టురాలు అయిపోయినాయట ఆవు దూడ. ఇక తల్లి పరిస్థితి చెప్తున్నాడు, తల్లి ఆవు సంగతి. మమతన్మోములు మీదికెత్తుకొని రోమంతంబు సాలించి హృత్కమలాగ్రంబుల కృష్ణు నిలిపి మురళీ గానామృత శ్రేణి కర్ణములన్ గ్రోలుసు మేతమాని కలితానందాశ్రులై చిత్రితోపమలై గోవులు సూచుతున్నవదిగో పద్మాక్షి వీక్షించితే. ఓ సుందరి అని ఒక గోపికకు మిగతా గోపిక చెప్తుంది. కొంతమందికి ఒక గోపిక చెప్తుంది, ఓ సుందర్లా చూసారని ఆ ఆ కృష్ణ పరమాత్మ యొక్క అధర సుధ నుంచి వచ్చేటువంటి ఆ నాదం ఉంది, అది వినగానే ఆవులు ఏం చేస్తున్నాయో తెలుసా?
ఆ తిన్న ఆహారాన్ని మళ్ళీ గొంతులోకి తెచ్చుకొని నెమరి వేస్తాయి, నోట్లోకి తెచ్చుకొని నెమరు వేయటం మానేసినాయి. పొదుగులో చేపిన పాలను బిడ్డకి ఇవ్వటం మానేసినాయి. కృష్ణ పరమాత్మ గాంధర్వ గానం వినపడగానే ఒక్కసారి నిశ్చేష్టులై బొమ్మ గీస్తే బొమ్మ ఎట్టయితే ఉందో ఒక విగ్రహంలాగా నిలబడ్డాయి. కంటి వెంట నీరు కారుస్తున్నాయి ఆనందంతో, తట్టుకోలేక ఆనంద బాష్పాలు. అంటే గోవులకు కృష్ణుడి యొక్క వేణుగానం అంటే అంత ఆనందం. మరి కృష్ణుడి సంబంధించిన లీలలు చెప్తుంటే ఎంతమంది అండి రావ, ఇంకా ఇవాళ చాలా సంతోషమే ఇంతమంది వచ్చారు అని అంటే. కానీ మందలపల్లిలో ఈసారి వచ్చినప్పుడు ఇంకా బాగా జనాలు రావాలన్నా, ఈసారి వచ్చారు. ఇప్పటికే నాకు ఈ రోజు నేనైతే ఒక పదిహేను ఇరవై మందిని ఎక్స్పెక్ట్ చేశా, ఇంతమంది వచ్చారు, చాలా ఆనందపడుతున్నా. వాతావరణం ఎట్టుంది, నేను తడుస్తున్నా ఒక పక్క, నిన్నటి నుంచి తడుస్తున్నా, ఇవాళ కాదు. అట్లాంటిది నిన్నటి నుంచి తడిచే వాడికి ఇవాళ కాస్త ఎండ కనపడడం ధైర్యంగా వచ్చింది. కానీ ఆకాశం చూస్తే నల్లగా ఉంది. ఎంతసేపు చెప్తానో ఏమో, పావు గంట చెప్తానో అరగంట చెప్తానో, ఎప్పుడు చినుకులు మొదలైతే అప్పుడు నేను ఆపక తప్పదు. కానీ చెప్పేది ఏంటి, మళ్ళీ వడగలవాను కురిసేటువంటి ఆ గోవర్ధన పర్వతానికి అడ్డంగా కృష్ణుడు ఇంద్రుడు కురిపించిన వర్షం కురిపించిన కథే చెప్పాలి. మళ్ళీ ఇది చెప్తున్నాను, ఒక్కొక్క అటు చూస్తున్నా, అవి ఏమైనా కురిస్తే మళ్ళీ మీరు లేస్తారు ఇక్కడి నుంచి అని. అంటే ఆ రకంగా హనుమత్ జయంతి నాడు కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం మనకు, హనుమంతుడి అనుగ్రహం మన మీద వర్షించినప్పుడు మాత్రమే చెప్పుకోగలిగాం. అదే అనుగ్రహం ఆవులకు కూడా ప్రసరించింది కాబట్టే తల్లి బిడ్డకు ఇచ్చేటువంటి పొదుగులో చేపిన పాలను ఇవ్వకుండా నిశ్చేష్టురాలై ఒక విగ్రహంలాగా నిలబడిందట ఆవు. దానికి కారణం ఏంటంటే నిశ్చేష్టురాలై తల్లి నిలబడటానికి కారణం బ్రహ్మ గాంధర్వ గీతం పరగజేసి చతుర నటమూర్తి గోపాల చక్రవర్తి. మూడు వంపులతో ఉంటాడు కృష్ణుడు ఇందులో చూడండి. నేను చెప్పినటువంటి ఈ పద్యంలో ఉన్న వర్ణనే ఉంటుంది ఆ రూపం. ఏ ఇంటికి పోయినా కూడా అదే కనపడింది నాకు మందలపల్లిలో. అందుకని ఈ పద్యం చెప్తా చెప్దామని చెప్పేసి అని పోయినసారి ఏడు రోజుల్లో అనుకుంటే కుదరలే, ఇవాళ చెప్పడం కుదిరింది అంతే కదా అన్నా కదా. పోయినసారి ఓ పద్యం చెప్తాను అన్నా కదా, దాని టైం వచ్చినప్పుడు చెప్పాల్సి వస్తుంది, అనుకున్నప్పుడు చెప్పలేం కదా. అయితే ఇంకొక మాట ఏం చెప్తారంటే, దైవీ హేష గుణమయీ మమ మాయా దురత్యయ మామేవయే ప్రపద్యంతే మాయా మేతాం తరంతితే. అంటే నేను సత్వగుణము రజోగుణము తమోగుణం అనే మూడు గుణాల మిశ్రమంతో మాయను సృష్టించి మాయతో ఈ ప్రపంచాన్ని పెట్టి మాయకు లోనుగాండిరా నాయనలారా అని చెప్పి మానవులను వదిలిపెట్టా. వాళ్ళు మాయకు లోబడి తినటం హాయిగా పండటం ఇదే చేస్తారా, లేకపోతే తినటం కంటే వినటం ముఖ్యం అనుకుంటారా భగవంతుడిది, అది మీకే వదిలిపెడుతున్నా అని ఆ మూడు గుణాల యొక్క మాయతో సృష్టించి ఈ లోకాన్ని నడుపుతున్నా. మాయకు లోబడ్డంతకాలం ఈ బ్రతుకింతే, పుట్టటం పోవటం తినటం పడుకోవటం లేవటం ఇదే కార్యక్రమం. అది కాదు ప్రధానం. ఈ మాయకు అధీనం తన అధీనంలో పెట్టుకున్నాడు ఎవరు?
మాధవుడు. ఈ మాధవుడు అధీనంలో మాయ ఉంటే, ఆయన పాదాలు పట్టుకుంటే మనం కూడా ఈ సత్వ రజస్తమో గుణాలని మూడు గుణాలు ఎంత ఉండాలో అంతే ఉండి మాయకు అతీతంగా మాధవుడు వైపుకు మన ప్రయాణం సాగే విధంగా ఆయన అనుగ్రహానికి పాత్రలం అవుతాం. కావాలి అంటే మనం ఆశ్ర ఆశ్రయించవలసింది ఆయన పాదాలను. మామేవయే ప్రపద్యంతే మాయామేతం తరంతితే అన్నాడు. నన్ను గనక ఆశ్రయించి అనన్యా చింతయంతో మాం ఏ జన పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. యోగం అంటే ఏంటి? కలిసి రావటం. క్షేమం అంటే కలిసి వచ్చింది మళ్ళీ పోకుండా ఉంటాం. ఈ కలిసి వచ్చేట్టు చేయటం, కలిసి వచ్చింది పోకుండా రెండు చేసేది నేనే చేస్తా, మీరు ఏం లేదు నన్ను పట్టుకోండి అన్నారు. ఆ కృష్ణ అనేవాడిని పట్టుకుంటే కృష్ణ వాసుదేవ, ఇందాకేమన్నారు మీరు? శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః అన్నారు కదా. ఆ మంత్రాన్ని పఠిస్తూ రామాలయంలోకి వచ్చినా కూడా శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః అనేటువంటి నా మంత్రాన్ని నిరంతరం మీ నాలుకలపై నర్తింప చేస్తూ శ్రీకృష్ణ పరమాత్మకు అనుగ్రహానికి పాత్రలు అవ్వండి, అవుదురు కానీ నేను మీరు కలిసి అని మీకు అందరికీ తెలియచేస్తూ, మరి ప్రారంభంలో ఏం చెప్పా మీకు? హనుమత్ జయంతి కానీ కృష్ణుడిది ఎందుకు చెప్తున్నా అనే దానికి సమర్థన చెప్పా కదా, కరెక్ట్గా చెప్పుకోవచ్చు కదా. అంటే హనుమత్ జయంతి నాడు కృష్ణుడు కృష్ణుడు కథ చెప్పుకోవడం ఒక విశేషం. తర్వాత ఎక్కడ చెప్పాము? రామాలయంలో కృష్ణుడి గురించి చెప్తున్నాం, కృష్ణాలయంలో రాముడి గురించి చెప్తాం. అర్థం కదా? అది ఆ రకంగా. ఎందుకంటే రేపు కూడా హైదరాబాద్లో రామాలయంలోనే చెప్తా, చెప్పేది కృష్ణుడి గురించి చెప్పను, హరి శ్రీహరి గురించి చెప్తా. ఆ రకంగా మనం భగవంతుడి యొక్క కథలు వినటానికి ఏ ఆలయంలో ఎవరి గురించి చెప్పుకుంటున్నాం అనే దానికి నిమిత్తం లేదు. ఎక్కడ ఏదైనా ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. మన గురించి కాదు కదా చెప్పుకునేది, భగవంతుడి గురించి కదా. కాబట్టి ఇంతసేపు మీరు శ్రద్ధగా హనుమత్ జయంతి నాడు విన్నటువంటి శ్రీకృష్ణ లీలలైనటువంటి ఆ బాలకృష్ణ లీలల యొక్క శ్రవణ శక్తి, శ్రవణ ఫలితం మీకు నాకు ఏదైతే లభించిందో దాన్ని ఆ భారతదేశపు సరిహద్దులలో పహరా కాస్తున్న సైనికులకు లభించుగాక. ఇందులో కొంత భాగం మీరందరూ ఒప్పుకుంటే అంతా వాళ్ళకు లభించుగాక. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.
అంతా ఆళ్ళకే లభించాలండి.
చాలా సంతోషం.
అంతా అంతా ఆళ్ళకే లభించాలి.
కావాల్సింది ఏంటంటే అంతా మన శ్రవణ ఫలితం, ఆధ్యాత్మిక సాధనా శక్తి యొక్క ఫలితం మొత్తం కూడా ఆ భారత మనం భారతదేశ సరిహద్దులను కాపలా కాస్తున్నారు.
ఆళ్ళకే లభించాలి.
మన ఇళ్లలో కూర్చొని సెల్ ఫోన్లో చూస్తాం, యూట్యూబ్లో చూస్తాం వార్తలు. అక్కడ సరిహద్దుల్లో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఎట్టుంటుందో ఒక్కసారి ఆలోచిస్తే, వాళ్ళ కుటుంబ సభ్యులు ఇక్కడ ఎట్టుంటారో ఆలోచి ఒక్కసారి ఆలోచిస్తే ఎంత ఇదిగా ఉంటుందండి. వాళ్ళు ఎవరి కోసం అండి? వాళ్ళు మనం నిద్రపోతున్నాం, ఎవరు ఎవరిని ఆసరా చేసుకుని నిద్రపోతున్నాం అండి? ఎవరి భరోసాతో నిద్రపోతున్నాం మనం?
వాళ్ళు ఉండబట్టి.
వాళ్ళు వాళ్ళు దేశాన్ని ఏలుతున్న నాయకులు. కాబట్టి ఆ మహానుభావులకు ఆ దుర్గమ్మ కృష్ణ పరమాత్మ యొక్క పరిపూర్ణ అనుగ్రహం లభించి ముష్కరులు ఎవరైతే మన దేశం మీద దాడి చేయాలని ప్రయత్నిస్తున్నారో వాళ్లకు తగిన బుద్ధి ఈ పరమాత్మయే చెప్పాలి అని చెప్పి మనందరి తరఫున ఆ కృష్ణ పరమాత్మను, రామచంద్రమూర్తిని, హనుమస్వామిని ప్రార్థిస్తూ స్వస్తి.